నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని నిడిముసలి గ్రామంలో టీడీపీ నాయకులు మధురెడ్డి ఆధ్వర్యంలో ఉమ్మడి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు నీలిమారెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను అందజేసి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలన్నీ తెలుసుకుంటున్నామని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే నిడిముసలి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచుకిషోర్, సర్పంచ్ పవనమ్మ, టీడీపీ నాయకులు మధురెడ్డి, సతీష్ రెడ్డి, చర్మన సుధాకర్ రెడ్డి, విడవలూరు శ్రీనివాసులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం నిడిముసలికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ అందరూ సమస్యలు తెలియజేశారు. ఒకటి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇన్కంప్లీట్ హౌసెస్ చాలా ఉన్నాయి. రెండు, రోడ్లు పెండింగ్ రోడ్స్ కొన్ని ఉన్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. ఇంకొకటి కరెంటు బిల్లులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. కాలువకు కూడా రివిట్మెంట్ వాల్ ఒకటి కావాలంటున్నారు. వానలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్తున్నారు.
మినీ వాటర్ ట్యాంక్,
ఈ మినీ వాటర్ ట్యాంక్ ఒకటి కావాలని అడిగారు. ఇవన్నీ సమస్యలన్నీ మేము తప్పకుండా తెలియజేసి అవన్నీ మన గవర్నమెంట్ వచ్చి రాగానే తీరుస్తామని హామీ ఇస్తాం. ఆక్వా రైతుల సమస్య కూడా అన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది తప్పకుండా అమ్మ గెలిచిన తర్వాత ఈ సమస్య కోసం తప్పకుండా పోరాడతాం.
కోవూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచార నిమిత్తం శ్రీమతి నీలిమారెడ్డి గారు నిడిముసలి గ్రామంలో ప్రతి ఇంటికి వచ్చి ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. అపూర్వ స్పందన, ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో మేము ఒక మాట చెప్తే వాళ్ళు నాలుగు మాటలు తిరిగి చెప్తా ఉన్నారు. మేము ఈరోజు ఉన్న పరిస్థితులను చెప్తా ఉంటే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎందుకు ఓటేయాలనేది. ఏమంటే 7 సార్లు కరెంటు బిల్లు పెంచిన వ్యక్తికి ఓటేయాలా? ఆ రోజు యాత్రలు చేసి మాకు కరెంటు బిల్లు తగ్గిస్తామని చెప్పి ఇప్పుడు 7 సార్లు కరెంటు బిల్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు ఓటేయాలి, ఆయనకి ఇచ్చేది గోరంతా, మా కాడ తీసుకునేది కొండంత అనేసి స్పష్టంగా ప్రతి ఇంట్లో బయటకు వచ్చి చెప్పలేక వాళ్ళు భయంగా ఉన్నారు. ఇళ్లలోకి పోయినప్పుడు వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు, 7 సార్లు కరెంటు బిల్లు పెంచారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు 7 సార్లు పెంచారు. అది పెట్రోల్ డీజిల్ రేట్లు చూస్తే అప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు ఉంటే ఈరోజు 100 110 రూపాయలు చేశారు. వంట గ్యాస్ చూస్తే 600 500 ఉండేది అని ఈరోజు 1100 చేశారు. ప్రతిదీ నిత్యావసర వస్తువులు ఆ రోజు నేలను చూస్తుంటే చంద్రబాబు నాయుడు టైంలో ఈరోజు చుక్కలను చూస్తా ఉండే నిత్యావసర వస్తువులని ప్రతి కుటుంబం అల్లాడిపోతూ ఉంది. మీరు మాకు నమ్మకం ఎలా అవుతారు? నమ్మకంకి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు అని ప్రజలు గట్టిగా విశ్వసించారు. దానిలో భాగంగానే రాజధాని లేని రాష్ట్రాన్ని ఈ రాష్ట్రం అయిపోయింది మీ హయాంలో అనేసి స్పష్టంగా యువకులు చెప్తా ఉన్నారు. ప్రతి దగ్గర ఉద్యోగస్తులు చెప్తా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన రాజధాని ఏదంటే చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నాం. ఏ రాష్ట్రానికి పోయినా మేము మీకు రాజధాని లేని రాష్ట్రం అని మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారని ప్రతి ఇంట్లో తెలియజేస్తాను. దాని పర్యవసానం గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు డిపాజిట్ లేకుండా కోల్పోవడం జరిగింది. ఈ రోజు రేపు జరిగే సెమీఫైనల్స్లో ఎమ్మెల్సీలో తెలుగుదేశం గంటా బజాయించింది. రేపు ఫైనల్స్ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో స్పష్టమైన మెజార్టీ ఈ రాష్ట్రంలో రాబోతుంది. ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ భారీ మెజార్టీతో గెలుపొందబోతున్నారు. కోవూరు కుప్పం తర్వాత అత్యధిక మెజార్టీ వచ్చే నియోజకవర్గం ఏదంటే అది కోవూరు నియోజకవర్గం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అఖండ విజయం సాధిస్తారు. మాకు డబుల్ ఇంజిన్ ప్రభుత్వం మోడీ గారు చెప్తుంటారు, రాష్ట్రంలో కేంద్రంలో ఒకటే ప్రభుత్వాలంటే డబుల్ ఇంజిన్ పరిపాలన జరుగుతుంటుందని. మాకు ఒకే ఇంట్లో దంపతులు ఇద్దరు మాకు ఎంపీ ఎమ్మెల్యే కావడం కోవూరు నియోజకవర్గానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పట్టిన అదృష్టం. కాబట్టి ఈ అదృష్టాన్ని ఎవరూ కూడా చేజార్చుకోకూడదని ప్రజలు ఒక నిశ్చయానికి వచ్చినారు.
వచ్చిన తర్వాత సమస్యలు
ఖచ్చితంగా వాళ్ళు గెలిస్తే ఎంపీ నిధులతో, కేంద్ర నిధులతో మాకు, అదేవిధంగా రాష్ట్ర నిధులు, మళ్ళీ ఇంకొక నిధులు ఏంటంటే వారి ట్రస్ట్ ద్వారా చేసే సేవలు కూడా అత్యధిక భాగం కోవూరు నియోజకవర్గానికి చెందుతాయని కూడా ప్రజలు దృఢ విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి స్పష్టమైన మెజార్టీ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత గాడి తప్పిన ఈ పరిపాలన గాడిలో పెట్టాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడికే సాధ్యమని ప్రజల విశ్వాసంతో ఉన్నారు. అభివృద్ధి సంక్షేమం జోడు గుర్రాలాగా ముందుకు వెళ్లాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడికే సాధ్యమని కూడా ప్రజలు ఇప్పటికే నిశ్చయానికి వచ్చారు. మాకు స్పష్టమైన మెజార్టీతో గెలవబోతున్నాం. 150 సీట్లు పై చిలుకుతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇన్ని ఎత్తులు కుయుత్తులు పన్నిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి గెలిచే సమస్య లేదు. ఈ రాష్ట్రంలో సిద్ధంగా ఉన్నారు ప్రజలందరూ. మిమ్మల్ని ఇంటికి పంపించేదాన్ని కూడా సరే తెలియజేసి సెలవు తీసుకున్నాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారికి మా గ్రామం తరఫున మేము విన్నవించుకునే, రైతుల తరఫున, కార్మికుల తరఫున, అందరి తరఫున మేము విన్నవించుకునేది ఏంటంటే, కరెంటు బిల్లులు కట్టలేక పొలాలు వ్యవసాయమే మానేసే స్థితికి వచ్చేసాం మేము. ఏ విధంగా అంటే మాకు 1.5 రూపాయి కరెంటు బిల్లు స్లాబ్ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఆక్వాజోన్ అని నాన్ ఆక్వాజోన్ అని చెప్పి 6 రూపాయలు 5 రూపాయలు కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నారు. ఈ విధంగా వసూలు చేస్తే మాకు వచ్చే రాబడి తగ్గిపోయింది. కరెంటు బిల్లులకే మాకు వచ్చే రాబడి సరిపోతుంది, కట్టేదానికి దానికే సరిపోతుంది. ఈ విధంగా 5 సంవత్సరాల నుంచి నానామైన బాధలు పడతా ఉన్నాము. ఫీడ్ రేట్లు పెరిగిపోయినాయి, సీడ్ రేటు పెరిగింది, సీడ్లో క్వాలిటీ లేదు, ఫీడ్ రేటు విపరీతంగా పెరిగిపోయింది. కరెంటు ఛార్జీలు కూడా ఈ విధంగా పెంచేస్తే గవర్నమెంట్ సపోర్టు కనీసం మాకు ఉండాల్సింది కరెంటు ఛార్జీల్లో కరెంట్ సపోర్ట్ మాకుండే మెటీరియల్ రేటు తగ్గిపోయింది. రొయ్యల రేటు కావచ్చు, చేపల రేటు కావచ్చు, బతిలాడి అమ్ముకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఈ విధమైన పరిస్థితుల్లో, ఘోరమైన పరిస్థితుల్లో రైతులందరూ ఉన్నారు. ఆక్వా రైతులైతే ఏమి, ఇక్కడున్న పేద ప్రజలైతే ఏమి, కరెంటు బిల్లు ఫ్యాన్ ఉంటే ఒక్క ఫ్యాన్ ఉన్నోడికి కరెంటు బిల్లు 800 1000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చే స్థితికి తీసుకొచ్చారు. ఈరోజు కరెంటు బిల్లు 200 యూనిట్ల దాకా ఫ్రీ ఇస్తానని చెప్పి ఈరోజు 200 యూనిట్లు కాదు కదా, 100 యూనిట్లు తిరిగినా కూడా 1000 రూపాయలు వస్తుంది. ఏమంటే నీకు బైక్ ఉంది, ఈ విధంగా పింఛన్ తీసేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. నీకు బైక్ ఉంది, కార్డులు తీసేస్తున్నారు. ఈ విధంగా రేషన్ కార్డులు తీసేశారు, పింఛన్లు తీసేశారు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ ఈ ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యేగా వీరు గెలిచిన తర్వాత మా గ్రామంలో ఉండే సమస్యలు మేము విన్నవించుకుంటున్నాము. ఖచ్చితంగా ఇది అమలు చేయాలని, ఈ 1.5 రూపాయి కరెంటు బిల్లుని ఆక్వా రైతులకి, ఈ పేద ప్రజల కరెంటు బిల్లు, ఇంటి కరెంటు బిల్లు స్లాబ్ని తగ్గించాల్సింది, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ని ఇవ్వాల్సిందిగా మా తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దీనస్థితికి ఏర్పడింది. ఈరోజు ఇచ్చాపురం కాడ నుంచి తడ వరకు ఉండే ఆక్వా రైతులు ఏందో చూపిస్తారు. ఈ దఫాలో ముందు మాకు 1.5 రూపాయని చెప్పారు. ఈరోజు బొగ్గు ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు అని చెప్పి అసలు రైతు కల్చర్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఆక్వా రైతులందరూ కూడా అసలు దివాలా తీసేస్తున్నారు. ఇప్పుడు త్వరలోనే జరగబోయే ఎలక్షన్లో ఆక్వా రైతులు అంటే ఏదో చూపిస్తారు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.